ఇక సిద్ధార్థ్ హీరో సాగర్, తను ఎంత గొప్ప, ఎంత పేరు సంపాదించుకున్నాడు చిన్న స్క్రీన్ మీద మీ అందరికీ తెలుసు. సో తన్ని హీరోగా పెట్టి సినిమా చేస్తే ఎంత బాగుంటుంది. ఎస్, ఎందుకంటే ఇలాగ చిన్న స్క్రీన్ నుంచి వచ్చినాడే షారుఖ్ ఖాన్. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో అతనికి తెలియనోడు లేడు. సో అలాగే ఇప్పుడు మరి మా సాగర్ కూడా అంత గొప్ప నటుడు అవుతాడని ఆశిస్తున్నాను. అలాగే దయా దయానంద్ రెడ్డి అని నాకు తెలియదు నిజంగా, మాకు దయా అని తెలుసు, ఇప్పుడు తెలిసింది. అతను డైరెక్టర్ కాదు, మీ అందరికీ తెలుసో లేదో, డాన్సర్ కూడా, యాక్టర్ కూడా. మామూలు డాన్సర్ కాదు. ఒకవేళ అక్కడ స్పాట్లో డాన్స్ మాస్టర్ రాకపోతే పవన్ కళ్యాణ్ గారు, ఏ దయా ఈ బిట్టికి నువ్వైతే ఎలా చేస్తావు చెయ్యి అని చేసి చేయమని చెప్పేవారు. తను చేసేవాడు. తను యాక్టరు, డాన్సరు. ఇప్పుడు మీ ముందుకి డైరెక్టర్గా రాబోతున్నాడు. సో ఎంతోమందిని ఆశీర్వదించారు ప్రేక్షకు దేవుళ్ళు. ఎవరిని కాదనరు, రావద్దు అని చెప్పరు, రమ్మంటారు. నీలో ఎంత సత్తా ఉందో చూపించమంటారు. చూపించిన తర్వాత వాణ్ణి ఎంత పైకి తీసుకెళ్లాలో అంత పైకి తీసుకెళ్తారు. కొంచెం తేడా వస్తే అక్కడే తొక్కేస్తారు.